నేను పెద్ద రైలు ఎక్కి పెద్ద రైలు ఎక్కి తీసుకొని వస్తాలే.
ఆ, ఆ, ఓకే.
అమ్మ ఫోన్ నెంబర్ రాయ్.
లిప్స్ కానీ లిప్స్ కానీ ఎక్కించుకుందామా?
అమ్మ ఫోన్ నెంబర్ రాయ్.
నేను ఎక్కించుకుంటాలే.
ఉమ్,
ఆగు, డాడీ ఫోన్ నెంబర్ రాయ్.
ఎక్కించుకొని నేను ఎక్కించుకొని తీసుకొని వస్తాలే.
తర్వాత రాస్తాలే తల్లి, కొంచెం సేపు
ఓకే.
వద్దులే అమ్మ, నాన్న ఫోన్.
పట్టు ఉండు.
నాన్న
లిప్స్కాకి రైలు కొనిస్తే తీసుకొని వస్తాలే.
డైరీలో నీ ఫోన్ నెంబర్ రాస్తావా అమ్మ పెన్ తీసుకొని?
దేంట్లో?
నా డైరీలో.
ఎందుకు?
లేదని చెప్పాలన్న ఫోన్.
లిప్సికాకి
హలో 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 మెసేజ్ చేస్తుంది, కలవట్లేదు.
లిప్సికాకి రైలు ఎక్కి ఆపి ఇసుక ఆపి రైలు కొనిస్తాలే లిప్సికాకి.
ఉమ్,
మళ్ళీ తీసుకొని వస్తాలే ఇక్కడికి నీ కాడికే. నువ్వు రైలు వెళ్తే అసలు నేను మళ్ళీ వస్తాను పెద్ద రైలు ఎక్కి. లిప్స్ కానీ నేను లిప్స్ కానీ ఇట్లా ఇట్లా లాక్కొని తీసుకొని వస్తాలే. రైలు కొనిస్తాలే లిప్స్కాకేనే. అది ఆగిపోతాం రైలు, అది ఆగలే, ఇంక తీసుకొని వస్తాలే రైలు. రైల్లో లిప్స్ కానీ
అమ్మ పెన్ ఎత్తుందమ్మా.
ఫస్ట్ చెప్పు.
ఇదా?
అదే రైలు. అమ్మ, అమ్మ, నా రైలు.
ఏది లేదు. ఫస్ట్ చెప్పేదమ్మా. ఇదా?
నేను రైలు లిప్స్ కొని లిప్స్ కొని రైలు తీసుకొని ఇట్లా ఇట్లా అనుకొని రైలు కొనిస్తే లిప్స్కాకి వస్తా.
ఇదా ఫస్ట్? ఏదమ్మా ఫస్ట్? లేదే.
అసలు లేకపోతే లోపల పెట్టే.
నాకు చూ ఎతకని.
లిప్స్ ముందు సీట్లో కూర్చుంటలే. నాన్న లిప్స్ జాగ్రత్త జాగ్రత్త తీసుకొని వస్తా నేను.
నాన్న లిప్స్టిక్ అని నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
నేను నేను తీసుకొని వస్తా, ఎత్తుకోకూడదు, నేను తీసుకొని వస్తా రైలు ఎక్కి.
అదా
నేను రైలు ఎక్కి తీసుకొని వస్తా కదా మే. నేను రైలు ఎక్కి తీసుకొని రావద్దు లిప్స్ కాకి.
ఏడున్నాయో లేవు ఈరోజు ఆ బ్యాగ్ అంతా సర్దినా కానీ ఆడేపు.
రైలు
నువ్వే ఎత్తుకైతే. నీ ఫోన్ నెంబర్ రాస్తావా అమ్మ? ఫోన్ నెంబర్ ఏ పేజీలో రాయాలమ్మా? చెప్పు చెప్పు.
నా లిప్స్ కానీ సీట్లో కూర్చోబెట్టుకొని నేను ఇట్లా అను ఇట్లా ఇట్లా అనుకొని వస్తాలే రైల్లో.
నా
ఉమ్,
నేను వెనక సీట్లో ముందు సీట్లో కూర్చుంటా నేను. నేను వెనక సీట్లో.
లిప్సీని మళ్ళీ తీసుకో. నువ్వు రైలు ఎక్కుతున్నా, ఆపుతా. నువ్వు నువ్వు
ఒరే కాపు.
రైల్లో లిప్స్కా ఉంది, తీసుకో. నేను ఇట్లా ఇట్లా లాక్కొని వస్తా, తీసుకో.
నానా,
రైల్లో లిప్స్కా ఉంది.
నానా, నువ్వు నీ నీ హలా రాస్తావా రాయవా?
నాన్న, లిప్స్కాని ముందు సీట్లో పెట్టుకొని ఇట్లా లాక్కొని వస్తాలే.
లేకపోతే నెత్తి మీద డైరీ వేసుకుంటారా?
అక్కడే ఆగిపోతే లిప్స్ కానీ లిప్స్ కానీ నువ్వే తీసుకో, ఆపుతా నేను. రై నేను రైలు ఆపుతా, పెద్దది రైలు ఆగిపోతే రైలు లిప్స్ కాను నువ్వు ఎత్తుకొని రా. నేను రైలు వస్తా, నేను రైల్లో వస్తా. నేను లిప్స్కాకి తీసుకో ఇప్పుడు. లిప్స్కాకి రైల్లో రైలు కొనేసి లిప్స్కాకి ఇట్లా లాక్కొని ఇక్కడ నువ్వు ఇక్కడ నిలబడుండు.
Daddy, daddy, daddy.
రైలు రైలు ఆపుతా నేను. నేను తీసుకొని వస్తాను రైలు. లిప్స్కా రైల్లో పడిపోతుంది. లిప్స్కానే ముందు సీట్లో కూర్చోబెట్టాలి, నేను వెనక సీట్లో కూర్చుంటాను.
కారం
ఏంది?
కారం తెస్తా.
కారం తెస్తావా? ఎందుకు? ఎవరి కంట్లో పెడతా కారం?
నాన్న కోసం.
చిన్నగా చిన్నగా బాయ్ చెప్పు Harshi.
Ding ding dong, ding ding dong.
Bye అంటే కదా వినపడేది.
Are you sleeping? Are you sleeping? What a dog running with a ding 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 dong, ding ding dong.
ray
అలా చేస్తాను.
చెప్పరా, నువ్వు చెప్పు చిన్ను.
Bye.
మీ ఫ్రెండ్ పలికితే కదమ్మా అసలు, మీ ఫ్రెండ్ పలికితే కదా.
Daddy, పచ్చిక పచ్చిక. వెళ్ళిపోతుంది డాడీ, అన్నయ్య రాద్దాం.
మళ్ళీ మళ్ళీ.
అమ్మ డ్రైవర్ బామ్మ అనేసింది.
ఏమైంది?
డోరు నాన్న, డోరు మెస్సి డోరు.
కందుకూరన్నా అనొచ్చు.
ఇది కందుకూరు పల్లివేలు అన్నారు కనీరులో.
కందుకూరుకెళ్ళే పల్లె వెలుగు బస్సు. కందుకూరు వెళ్ళే పల్లె వెలుగు బస్సు.
పల్లివేలు బస్కి డోర్ బామ్మనేసింది. నాన్న నాన్న డోరు చూడు అక్కడ అక్కడ.
నువ్వు నువ్వేం చేస్తావు?
బీచ్ లిప్స్టిక్ అంటే భయం కదా. నేను వెనకాల పెట్టుకుంటే లిప్స్టిక్ ఏం భయం, వాడు వాళ్ళ మమ్మీ ఇంకా భయం.
నాన్న అదిగో తాళం. బస్ లే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
అన్న
వంశీ అన్న గుంటూరులో గుంటూరులో ఉన్నారు. వంశీ అన్న బెంగళూరులో ఉన్నారు. బెంగళూరు
ట్వంటీ ట్వంటీ అయింది టైం. అమ్మ, నువ్వు ఎట్లా?
లే తల్లి, నువ్వు లే. నిలబడు జస్సు. హర్షనే కదా ఫస్ట్ మరి. హర్షనే ఫస్ట్, నువ్వా ఫస్ట్ చెప్పు. ఆ, సరే, నువ్వే ఫస్ట్. మూత వేసినప్పుడు, తలుపు వేసినప్పుడు సౌండ్ వచ్చింది.
కూర్చుంటది.
డ్రైవర్ నొక్కేస్తున్న తాళాన్ని. నాన్న, నేను లిప్సీ ఆడుకుంటా.
నేను ఎత్తుకుంటా లిప్సీని.
అదే, నేను ఆడుకుంటా లిప్సీతో.
ఒరేయ్, లిప్సీ పిచ్చి లేస్తుందనుకో. చితికాయ చితిక. చెరువు చెరువు అమ్మ చెరువు
ఏదే తాబేలు?
చెరువు.
చూపి.
అమ్మ, రాడ్డు చూపిస్తానుండు. రాడ్డు.
నేను ఏడ పెట్టుకున్నాను?
ఏ రాడ్డు?
రాద్దా?
అదిగో రాడ్డు. మేము ఎక్కినాం దాని మీద.
పెట్టువి తాబేలు.
ఆడ తాబేలు తీస్తున్నా.
నేను నా నా కనపల్ల తాబేలు, నా కనపల్ల. అది రాయి దగ్గరికి వచ్చేసింది.
చెల్లి కనపడింది అంటగా.
దానికి ఎంత చూపిస్తున్నావు కదా.
కాదు.
నా కనపల్ల.
డాడీ, డాడీకి చెరువు తెలుసు.
నా నాకు నాకు తెలీదు.
గుర్తు పెట్టా.
మా వెనక్కుండు చిన్నోడా.
అమ్మ, నాకు తాబేలు కనపడుతుంది.
ఈసారి కనిపిస్తా.
అమ్మ, నువ్వు కూడా వస్తే నీకు కూడా తాబేలు చూపిస్తా. నువ్వే ఎప్పుడు వస్తావు?
ఈసారి ఇస్తా.
ఈసారి కాదు, హాలిడేస్ ఇచ్చినాక మొత్తం. ఒక్క రోజు చూడలేకపోయినా రావాలి, రెండు రోజులు చూడలేకపోయినా రావాలి. ఊరికి వెళ్తున్నా.
జస్ట్ అది ఎల్లో ట్రైన్. అదిగో అక్కడ ఎల్లో ట్రైన్.
ఎల్ల ట్రైన్కి హర్ష మీద ఎక్కిస్తా ఎల్ల ట్రైన్.
నాన్న, రాత్రి ఎక్కడ పెట్టాను? ఇక్కడే కదా పెట్టిన రాతు. నేను రాత్రికి అదిగో రెడ్ ట్రైన్.
కందుకూరు కాదు, కొత్తపల్లి.
చాలా దూరం వచ్చింది.
అదే కనపల్లా.
కొత్తపల్లి ఎట్టుంది?
నెమ్మదిగా ముసలోడా, గుద్దకూడదమ్మా అట్లా.
నిన్ను దిద్దుతా.
నువ్వు నన్ను పట్టుకున్నావు అనుకో, నిన్ను గుద్దుతా.
కొట్టుకోకూడదు తల్లి.
అయిపోయింది నాది, నా హోంవర్క్ అయిపోయింది పిన్ని.
లిప్స్
అవునా, సరే తల్లి.
లిప్సీ ఏం చేస్తుంది?
లిప్సీ ఏం చేస్తుంది పిన్ని?
అమ్మ నాన్న బాగున్నారా? లిప్సీ పాప ఉంది.
ఏం చేస్తుంది?
ఏం లేదు, మంచినీళ్ళు తాగుతుంది.
లిప్సీతో మాట్లాడతా.
ఆ ఒక్క నిమిషం ఉండమ్మా, ఇస్తున్నా.
లిప్సీ
ఇదే లిప్సీ అక్క.
లిప్సీ
అక్క
ఏం చేస్తున్నావు లిప్సీ?
అక్క బాగున్నావా? అక్క బాగున్నావా?
బాగున్నాను నేను.
ఏం చేస్తున్నావు అక్క?
నేను ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నాను చూడు అక్క. అన్న ఏం చేస్తున్నాడు?
హోంవర్క్ రాసుకుంటున్నాడు.
హోంవర్క్ రాసుకుంటున్నాడు అంట అన్న.
అన్నయ్య అన్నగారు, నేను చెల్లి.
ఉమ్. పాప బాగున్నావా అన్న?
నేను చెల్లిని. హర్ష, ఇదిగో లిప్సీ.
ఏ మాట్లాడలేను.
అన్న మాట్లాడట్లేదు లిప్సీ.
మాట్లాడు. అక్క బాగున్నావా అను.
ఇంకా
బాగున్నాను.
బాగున్నాను అనింది. అన్న బాగున్నాడాను?
బాగున్నాడు.
బాయ్.
హర్ష మాట్లాడు లిప్సీ. లిప్సీ అను.
ఏ
ఓయ్,
రేపు వస్తాము అని చెప్పు.
రేపు వస్తాను లిప్సీ. సరే బాయ్.
రేపు వస్తుందంట అక్క, రా అక్క అను. పిల్లు దా అక్కాను.
వస్తానే.
రేపు వస్తుందంట అక్క, నీ దగ్గరికి ఆడుకుంటావా?
నేను రేపు వచ్చి నీతో ఆడుకుంటాలే లిప్సీ.
సరే అక్క.
బాయ్.
బాయ్ అక్క.
బుక్లో.
వెళ్ళండి.
నీకు తెలియలే, కనిపెట్టేశారు కన్నా.
కనిపెట్టేస్తాడు. ఇదేరా? ఇదిగో ఇది ఇది కదా. లేరు లేరు.
లిప్సీ ఏంది? బాగున్నాం బాగున్నాం. ఉమ్, ఉమ్,
ఇది బాగుంది కనబడుతుందా?
ఉమ్,
మిక్కి.
అది ఎరగలే, ఎరగుతుంది.
ఉమ్. అదిగో ఎవరు ఇరగొట్టారా దాన్ని?
నీకు
ఇది
పోనీలేవమ్మా, కాళ్ళు పెద్దవవు.
ఇది లిప్స్ ఇది.
వెళ్ళి మామ కనకటి.
మా ఇద్దరితో కాపురం చేసేది ఆయన. మా ఆయన ఒప్పుకున్నారు. మీకేదైనా ఇబ్బందిగా ఉంటే
<laughs>
ఇప్పుడే తెచ్చింది.
ఊరెళ్ళిపోండి.
ఉమ్.
ఏదైనా ప్రేమతో పెళ్లి చేసుకుంది. కానీ తన జీవితాన్ని నాశనం చేయడానికి నీకు మనసు వచ్చిందమ్మా. నేనేమి అభ్యంతరంతో నాశనం చేయడం లేదు.
ఆహా.
అక్కే ఒప్పుకుంది. తన జీవితంలో సగ భాగం నాకు ఇస్తోంది. అదే కదా.
నా ఇద్దరు కూతుళ్ళు నాకు తెలుసు.